Nindha cinema అయినప్పటికీ కూడా Kandrakota అనే పేరు మారుమోగిన పరిస్థితుల నేపథ్యంలో ఈ సినిమాకి కొంచెం హైప్ అయితే క్రియేట్ అయింది.
ఈ ఊర్లో ఏం జరిగిందో ఎవరికి కూడా సరిగా తెలియదు.
అలా పెట్టారు కానీ ఏం దాని మీద ఎప్పుడు కాదు మా కంటికి కాపాడలేదు.
మన నీడ మన నీడ కనపడుతుందండి, అదే అనుకుంటూ వెళ్ళిపోయి
అగో వచ్చేస్తుందని ఇదిగో వచ్చే ఏమీ లేదండి. దెయ్యాన్ని భూతాన్ని ఎవడన్నా చూసాడా? చూస్తే ఈ జనం ఎవరన్నా బతకనిస్తాయా?
సినిమా అయితే మీరు చూస్తే చెప్తారు.
Welcome to A B P Desam. Kakinada జిల్లాలోని పెద్దాపురం మండలం Kandrakota గ్రామం పేరు నాలుగు నెలల క్రితం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు చాలా ప్రాంతాల్లో మారుమోగిపోయింది. దీనికి ప్రధాన కారణం ఈ గ్రామంలో ఒక అదృశ్య శక్తి రాత్రి వేళల్లో తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుందంటున్న వార్త పెను దుమారమే రేపింది. అంతేకాకుండా రాత్రి వేళల్లో ఇక్కడ ప్రజలు కంటి మీద కునుకు లేకుండా కూడా గడిపిన క్షణాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం Kandrakota mystery ట్యాగ్ లైన్తో నింద అనే సినిమా, అంటే వరుణ్ సందేశ్ హీరోగా రాజేష్ జగన్నాథం స్వీయ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ ప్రస్తుతం ABP Desam Kandrakota గ్రామంలో ఉంది. అసలు Kandrakota గ్రామ నేపథ్యాన్ని అనుసరించి సినిమా తెరకెక్కబోతుందన్న వార్తల నేపథ్యంలో అసలు గ్రామస్తులు ఏం చెబుతున్నారు? ఈ గ్రామంలో ప్రస్తుతం కాండ్రకోటకు సంబంధించిన ఆనాటి భయం ఇంకా వెంటాడుతుందా? అసలు సినిమా గురించి ఈ గ్రామస్తులు, ఈ గ్రామ యువత ఏం చెబుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. హాయ్, ఏంటండి Kandrakota mystery అంటే నింద సినిమా అయినప్పటికీ కూడా Kandrakota అనే పేరు మారుమోగిన పరిస్థితుల నేపథ్యంలో ఈ సినిమాకి కొంచెం హైప్ అయితే క్రియేట్ అయింది. ఈ గ్రామస్తునిగా ఏం చెప్తారు?
మాకైతే ఈ ఊరు తరపు నుంచి మా ఊర్లో సినిమా తీయడం చాలా హ్యాపీగా ఉందండి. మాకు ఈ సినిమా కూడా హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అయితే ఆ ట్యాగ్ లైన్ చేసిన దానికి దీనికి సంబంధం అయితే లేదు. ట్యాగ్ లైన్ ఆల్రెడీ మా ఊర్లో ఈ వింత జరిగింది, దానివల్ల ఇది ఆల్రెడీ హైలైట్స్లో ఉంది కాబట్టి దాన్ని బట్టి ట్యాగ్ లైన్ అయితే వేసుకున్నారు వాళ్ళు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ఊరు ఈ ఊర్లో జరిగిన మిస్టరీకి ఆ మూవీకి అసలు సంబంధం లేదు.
సంబంధం లేదంటారా?
సంబంధం లేదండి.
ఓకే, అంటే Kandrakota అనే గ్రామం చాలా మారుమోగిన నేపథ్యంలో దీని ఈ టైటిల్ కనుక ట్యాగ్ లైన్గా పెట్టుకుంటే హెల్ప్ అవుతుందనే ఉద్దేశం ఉండొచ్చు అంటారా?
ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఊర్లో ఏం జరిగిందో ఎవరికి కూడా సరిగా తెలియదు. సో ఈ ట్యాగ్ లైన్ పెట్టడం వల్ల ఏంటంటే వీళ్ళకి అందులో ఏదో చూపిస్తున్నారని చూడడానికి చాలామంది వెళ్తారు కదా, సో అలా కూడా హెల్ప్ అవుతుందండి.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు మరి మీ గ్రామం పేరు ఇక్కడ సినిమాలో యాడ్ అవ్వడం?
మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎవరో పుట్టినూరు వాళ్ళ మోగు మారుమోగుతుందంటే ఎవరికి హ్యాపీగా ఉండదండి. సో ఈ ఊర్లో పుట్టినందుకు నాకు నాకు చాలా గర్వంగా ఉంది.
ఓకే,
సో మేమైతే చాలా హ్యాపీ.
ఏమండి మీరు చెప్పండి, ఈ గ్రామానికి సంబంధించిన చాలామంది యువకులు అంటే మీలాంటి వారు చాలామంది Kandrakota mystery అంటే నింద సినిమాలో నటించారని తెలుస్తుంది, చాలామంది చెబుతున్నారు, ఇది నిజమేనా?
నిజమే అండి.
ఏంటంటారు?
రాజేష్ గారు మాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు తెలుసు మాకు రాజేష్ గారు. అండ్ ఆయనకి మాకు పరిచయం ఉండేది. సో ఆయన వచ్చి లొకేషన్ చూసుకుని తర్వాత ఓకే చెప్పి వేరే దిక్కున లొకేషన్ చూశారు, ఇంకో రెండు దిక్కులన. సో ఆయనకి మాత్రం చాలా బాగా నచ్చింది ఏంటంటే Kandrakota, Kandrakota విలేజ్ కానీ ఈ నేచర్ కానీ ఆయనకి బాగా నచ్చింది. సో అందుకనే కాండ్రకోటను చూస్ చేసుకుని వచ్చి ఇక్కడ తీశారు. అండ్
Kandrakota విలేజ్కి సంబంధించి ఎంతమంది నటించి ఉండొచ్చు?
Kandrakota విలేజ్ సంబంధించి ఒక లీడ్ క్యారెక్టర్లో అయితే ఒక ఒక ఆయన ఉన్నాడు, ఆయనది పేరు సూరిబాబు అనుకుంటా. అండ్ ఇంకా వేరే క్యారెక్టర్లు అవి చిన్న చిన్నవి వాళ్ళైతే చాలామంది చేశారు.
నాలుగు నెలల క్రితం Kandrakota పేరు మారుమోగిపోయింది. అంటే ఒక అదృశ్య శక్తి గ్రామంలో తిరుగుతుంది, ఎక్కడ చూసినా సరే కాండ్రకోటలో దెయ్యం తిరుగుతుందంట అన్న మాటలు అయితే వినిపించాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు సినిమా రావడం, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? సినిమాకి ఈ నేపథ్యానికి సంబంధం ఉందనుకోవచ్చా?
సంబంధం అంటే దానికంటే ఏముండదండి, అంటే నేను స్టోరీ అయితే చెప్పలేను కానీ అది ఏముండదండి. సినిమా అయితే మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. ఈ Nindha movie మంచి థ్రిల్లర్ మూవీ, ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
ఆల్రెడీ మేము ప్రీమియం షో చూసాం, చాలా బాగుంటుంది, మీరు వెళ్ళి చూడండి.
ఓకే, ఈ డైరెక్టర్ గారు ఈ కాండ్రకోటకు సంబంధించిన ప్రాంతవాస లేదంటే ఈ ప్రాంతానికి సంబంధించిన ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? అంటే దీన్ని ట్యాగ్ లైన్గా పెట్టుకోవడానికి కారణం ఏంటి అనుకోవచ్చు?
ఆయనది యాక్చువల్గా ఆంధ్రానే, బట్ ఆయన యూఎస్లో జాబ్ చేసి ఆయనకి మూవీ ప్యాషన్తో మళ్ళీ ఇక్కడికి వచ్చి మూవీ తీశారు. యాక్చువల్గా ఆయన ఆల్రెడీ ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు, ఒక వెబ్ సిరీస్ తీశారు, అండ్ ఇది ఒక మూవీ. ఈ మూవీ మాత్రం చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా బాగా తీశారు ఆయన. నిజంగా చెప్పాలంటే ఒకసారి మీకు చెప్పాలంటే ఆ విజువల్స్, ఆ ఫ్రేమ్స్, ఆ స్టోరీ లైనింగ్ కానీ అవన్నీ మీకు బాగా నచ్చితే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూసి రండి. కన్ఫర్మ్.
ప్రమోషన్ కూడా మీ గ్రామస్తులందరూ కలిపి Kandrakota సినిమా గురించి ప్రమోషన్ కూడా, అంటే రేపు నేడు విడుదలవుతున్న నేపథ్యంలో ప్రమోషన్ కూడా చేశారట, ఏంటి నిజమేనా?
నిజమే, ఎందుకంటే నేను ఆ టీంలో ఒక మెంబర్ని కాబట్టి.
ఓకే.
అండ్ నిందా ఫిలింకి ఒక చిన్నది చిన్న రీల్ చేసి పోస్ట్ చేస్తున్నాం ఈరోజు.
ఓకే, అదృశ్య శక్తి గురించి మారుమోగింది మీ గ్రామం. ఇప్పుడు నిందా సినిమా రూపంలో కూడా Kandrakota mystery ట్యాగ్ లైన్తో కూడా కొంచెం ప్రచారం అయితే జరుగుతుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే అది మా మూవీ అండ్ నేను వర్క్ చేసిన మూవీ. యాక్చువల్గా నాకు ఈ ఇది పెద్ద అలవాటు లేదు ఈ వర్క్స్. సో నేను ఎప్పుడైతే ఈ ఫిలిం ఇండస్ట్రీ సైడ్ వెళ్ళానో, అందులో వర్క్ చేశానో, నేను చాలా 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 నేర్చుకున్నాను. ఈ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది, ఇది ఎలా పెడతారు, ఎలా చేస్తారు యాక్టింగ్ అని చెప్పేసి.
చాలా నేర్చుకున్నాను నేనైతే. నాకు కూడా ఎక్కువ ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ అయితే దాని ఆ సైడే ఉంది, నాకు ఫిలిం ఇండస్ట్రీ సైడ్ ఉంది. సో
అంటే Kandrakota mystery ట్యాగ్ లైన్ వెనుక టెక్నికల్ టీంలో చాలామంది కూడా టెక్నీషియన్లుగా మీ గ్రామస్తులు పనిచేయడం కూడా కారణం అనుకోవచ్చా ఈ పేరు రావడానికి, అంటే పేరు పెట్టడానికి ట్యాగ్ లైన్?
రాజేష్ గారు ఆల్రెడీ వచ్చిన ముందే ఆయన మా యువతనందరినీ చూసి వాళ్ళు అంటే ఎలా అంటే ఇప్పుడు ఆ పని చెయ్యని చెప్పకుండానే మా ఊరోళ్ళు వెళ్ళి సాయం చేయడం కానీ, మా పొలాల్లోకి వచ్చి చేయండి అని చెప్పేసి వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇక్కడే కాండ్రకోటలోనే జరిగింది.
ఓకే. షూటింగ్ ఎక్కడ జరిగిందండి?
Kandrakota పక్కన సిరివాడ, పక్కన మర్లావ, ఇక్కడక్కడ చిన్న చిన్న లొకేషన్లో జరిగింది.
Okay okay okay
so అందుకనే వాళ్ళు కూడా బాగా అప్రోచ్ అయ్యి రాజేష్ గారిని అడిగి మా దాంట్లో చేయండి, వీళ్ళ దాంట్లో చేయండి అని చెప్పేసి మాట్లాడారు.
thank you.
అందుకనే ఆయన ఆయన కూడా రుణం ఉంచుకోకూడదు అంటారు కదా.
ఎలా ఉండబోతుంది సినిమా? సినిమా ఎలా ఉండబోతుంది?
సినిమా అయితే మీరు చూస్తే చెప్తారు చాలా బాగుంది అంటారు. ఎందుకంటే ఆ ఫ్రేమ్స్, ఆ యొక్క విజువల్స్ చాలా బాగుంటాయి. సినిమా కూడా ఒకసారి మీరు ట్రైలర్ చూసే ఉంటారు నాకు తెలిసి, ట్రైలర్ చూసి ఉంటారు.
ఓకే, చూసాం చూసాం.
ట్రైలర్లో మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది ట్రైలర్ కూడా.
Okay
మీ సినిమా చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది మీకు.
thank you.
సస్పెన్స్గా ఉంటుంది, Thriller movie, సస్పెన్స్గా ఉంటుంది, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Okay okay.
ఒక్కసారి వెళ్ళి చూడండి.
నాలుగు నెలల క్రితం ఇక్కడ మీ గ్రామం గురించి పెను ఒక సంచలనమే జరిగింది. అంటే కాండ్రకోటలో అదృశ్య శక్తి తిరుగుతుందంటూ. ఇప్పుడు అదే పే మీ గ్రామం పేరుతో సినిమా వస్తుంది. ఏంటి?
అంటే అండి ఈ గ్రామంలోనే అంటే పూజలు చేయించారు, అన్నీ చేయించారు, నౌకాలం ఆదాయం కూడా పోయిందండి.
పూజలు కూడా చేయించారండి బాబు.
అవి ఎల్ల పెట్టేసేసి ఏమీ లేకుండా మరి ఎవరు అందరూ మాపులు పోలు తిరిగా ఏమీ లేడు, కంపలేదు. మరి ఉందో ఉందో అని ముట్టించి అలాగే అల్లబెట్టి చంపేశారు. లేకపోతే ఇగో అలా ఐదుకి వచ్చింది, ఇగో ఈదికి వచ్చింది, ఇలా గేదె తినేసింది, దూడలు చంపేస్తుందని పుట్టించి అలా పెట్టారు. కానీ ఏం దాని మీద ఎప్పుడు కాదు మా కంటికి కాపాడలేదండి.
భయపడడం అయితే నిజమే కదా.
భయపడ్డారు. మాపులు పేసలు కూడా ఇంట్లో కూడా పోసేశారు కొంతమంది,
కొంతమంది
బయట రాకుండానే. అది కరెక్ట్. అది ఇంట్లో రాకుండా ఆ ఈత రాకుండా ఇంట్లో పోసేశారు, తలుపేసేసుకుని అల్లు అంత అన్నమ అంటే ఒకటే అది కాపాడలేదు. ఏం ఎవరికి కూడా కాపాడలేదు, ఎవరికో కాపాడలేదు అన్నారు కానీ ఎవరికి కూడా తెల్లదండి.
మన కీనియన్ చూసి వెళ్ళిపోయాం మనం, ఇంకంతే.
ఇంకా మనం అల్లు కానీ ఏమి లేదండి.
అంతేగాని అది కనపడలేదు మాకు, కనపడలేదండి అది.
ఇవాళ మన నౌకాలం ఎంత ఆదాయం పోయింది అనుకుంటే
అది మన నీడ మన నీడ కనపడుతుందండి అదే అనుకుంటూ పోయి వెళ్ళిపోయి అదిగో బాబాయ్ వెనక వచ్చింది అనుకుంటూ పోయి ఆ నీడని చూసి
మీ పేరు మరి సినిమా కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది కదా.
మా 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 ఈయన కుర్రోడు ఉన్నాడండి, ఆడు సినిమాలో ఉన్నాడు. సినిమాలో ఉన్నాడండి ఆ కుర్రోడు.
కుర్రోళ్ళు కూడా నటించారా?
ఆడి దగ్గరికని వెళ్ళాను, నటించాడండి. ఆడి దగ్గరికని వెళ్ళి మీ దగ్గర తీసుకొద్దామని ఇంటికి వెళ్ళాడు.
ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఏమండి అక్కడికి వెళ్ళిపోయాడు.
అంటే చాలా మంది కుర్రోళ్ళు మీ గ్రామస్తులు నటించారట కదా.
మూడు మూడు బిట్లు యాడ్ చేయడు, యాడ్ చేయడు.
అంటే Kandrakota గ్రామంలో సినిమా, Kandrakota గ్రామం పేరుతో వచ్చిన సినిమాలో కూడా కుర్రోళ్ళు నటించారు అయితే ఇక్కడ వాళ్ళు.
నటించారండి, నటించారండి, సినిమా తీశారు.
నటించానండి కుర్రోళ్ళు
అంటే మీ గ్రామం పేరు మారుమోగిపోతుంది కదా.
మా గ్రామం పేరు అంటే అది మురళి మఖం గిర్లి మఖం అని అది ఏమి లేవండి, అంతా అంతే బేమ అలాగా ఏమీ లేదండి, అంతే అంతే ఏమీ లేదండి.
అలిపోయేవాళ్ళు అండి. మా నీడని చూసి మేము అలిపోయేవాళ్ళు.
అగ వచ్చేస్తుందని వారు ఇదిగో వచ్చే ఏమీ లేదండి.
మీ మన నీడ మనకే భయం.
నాలుగు నెలల క్రితం మాత్రం భయం పడ్డం నిజమే కదా?
భయం ఉందండి, ఉంది.
నేను తిరిగాను ఇక్కడ ఈ ప్రాంతంలో ABP Desam తిరిగినప్పుడు రాత్రి వేళల్లో అందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురైన పరిస్థితి.
అయిపోయామండి. అది ఏమీ లేదండి, అసలు ఆ పరిస్థితి లేదండి ఇప్పుడు, అసలు ఏమీ లేదు.
ఇప్పుడు ఉందా ఆ పరిస్థితి? అందరూ భయాన్ని వీడిపోయినట్టేనా?
అయిపోయినట్టుగానే భయం ఏమీ లేదండి ఇప్పుడు. ఏమని.
ఏబీపీ ఛానల్ చాలా బాగా తీస్తున్నారు మీరు, అన్నీ కూడా ప్రసారం బాగా అందిస్తున్నారు మీరు బాగా. మీరు ఇప్పుడు అప్పుడే నాలుగు నెలలు పెట్టించి చూస్తున్నాం. మీ ఛానల్లో మాట్లాడాను నేను.
అవును,
మీరు ఉన్న ఉన్నట్టు చూపించాలి ఛానల్లో, అంతేగాని మీకు తెల్లంది ఏమి లేదు.
చూపించాను కదా.
సినిమాలు ఏమున్నదండి, సినిమాలు వాళ్ళు ఏదో డబ్బుల కోసం వాళ్ళు తీస్తారు. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటున్నారు. కుక్కని పందిని జర్నీ సేవని అన్నిటిని చూసాం. దెయ్యాన్ని భూతాన్ని ఎవడన్నా చూసాడా? చూస్తే ఈ జనం ఎవరన్నా బతకనిస్తాయా? మాయ మాటలు మానరా, మనం వచ్చింది పరభూములు అన్నారు. మాయ మాటలు మాని రెండు ముగ్గులు వేసి ఇలా జనాన్ని భయపెట్టారండి. ఏమండి, అల్లిపోయి పిల్లలు లేని వాళ్ళు వాళ్ళ కొంచెం భయం అంటుంది కదా, ఏదో లేనిపోని కలాపం చుట్టించి. ఇవన్నీ మంత్రతంత్రాలు ఇవన్నీ మాయండి, ఏమీ లేవు. మా పెద్దల కాడి నుంచి మా తాతల కాడి నుంచి చేలో పోయి దూలం కట్టుకుని పశువులు మేపుకుని అర్ధరెత్తిరి కాడ అవరెత్తిరి కాడ గొట్టలు తిరిగి ఇప్పుడు ఇంకా తిరుగుతారండి. మా తాతల కాడి నుంచి నాకు అప్పుడు ఇప్పుడు ఎంత అరవై సంవత్సరాల వయసు అండి.
ఓన్లీ భయం అంతా పోయింది కదా ఇప్పుడు.
ఏమీ లేదండి, భయం లేదండి బాబు, లేదని చెప్తుంటే లేదు ఉన్నదని ఏమన్నా నిరూపించండి. నేను కాళ్ళు కూడా చక్రవర్తి నందేశ్వరం ఎక్కడ అక్కడ దొంగ నేను వెళ్ళి ఆ దెయ్యం కదా పోతుంది కదా, ఆ ఉన్నవాడు అన్నవాడు ఆ దుర్మార్గుడు ఎవడో తీసుకురండి.
దెయ్యం తిరిగిందనేసి ఆరు నాలుగు నెలల క్రితం
ఏమీ లేదు, మీరు చుట్టూ మాకు కాపాడితే మేము చెప్పాను కదండి మీకు.
చెప్పారు.
ఏం ఈ దెయ్యమా ఏమన్నా దెయ్యాన్ని తినేస్తారు ఇప్పుడు వెదలో. దెయ్యాలు ఏమి లేవు, నూకమ్మ నూకలమ్మ ఆదాయం పడిపోతుంది ఏడు, బ్రహ్మాండమైన ఆదాయం పడిపోయింది. దెయ్యం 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 అనే అగరించే పెదలు అందరూ ఉన్నాయి. ఎక్కడ మాయ మాటలు చెప్పి
ఇప్పుడు మరి సినిమా వస్తుంది, మీ ఊరు మారుమోగిపోతుంది,
మారుమోగిపోని సినిమా చేస్తాం. సినిమాకి
మేము అందరం కనపడతాం.
అందరూ కాపాడతాం.
కనపడతారా? ఓకే, చాలా మంది నటించారు అయితే.
నటించామండి.
నటించాం.